హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఏం కర్రీ చేశానంటే చూసేద్దాం రండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం పులిమొకన కర్రీ అయితే వండబోతున్నానండి ఈరోజైతే, చూసేద్దాం రండి. మన ఛానల్ చూసేటప్పుడు ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి,
ఇట్లా
షేర్ చేయండి.
ఇదిగోండి, ఈరోజైతే ఏం కర్రీ వండబోతున్నానంటే పులిమొక్క కర్రీ అయితే వండబోతున్నానండి. ఇదిగోండి పులిమొక, పులిమొకాన ములక్కాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి టమాటాలు అయితే నాలుగు టమాటాలు తీసుకుని నేనైతే పేస్ట్ అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే వండే విధానం అయితే చూపిస్తాను. ఇదిగోండి నూనె అయితే వేడైపోయింది. ముందైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. అక్కడ దాకా ఏం రావు. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు ఎంత సన్నగా కోసుకున్నాము, తొందరగా అయితే మగ్గుతాయండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, మనకైతే ఉల్లిపాయలు తొందరగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే మగ్గనిద్దామండి. ఇదేంటి దీని మూత ఏమైంది? అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు అయితే ఎలా మగ్గినాయో.
ఏంటమ్మా ఏంటన్నా టీవీ పెట్టనా? అక్కొచ్చి పెడద్దు దాగు. రాయ్ బాబు హాయ్ చెప్పు. హాయ్ అను. నీ పేరేంటి?
డ్రాయ్ డ్రాయ్
డ్రాయా రాయా?
డ్రాయ్
ఏ రాయ్? జాన్సన్ రాయా?
చూపించు.
చూపిస్తాను తర్వాత. ఇప్పుడైతే టమాటా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకుంటానండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి టమాటాలు కూడా అయితే మగ్గిపోయి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేసేసాను కదా, ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. కారము, పసుపు, ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం కారం, ఇప్పుడైతే ములక్కాయలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవి అయితే కొంచెం కూర దగ్గర పడ్డాకైతే నేనైతే మష్రూమ్స్ ఫ్రై చేసి నేనైతే ఇందులో అయితే వేసేసుకుంటానండి. కొన్ని నీళ్ళు ముంచిన ఏ కూర అయితే ఉడికిపోతుంది కదండి. నేనైతే ఇప్పుడు దగ్గరికి పెట్టేలాగా నూనె అయితే వేడైపోయింది. నేనైతే మష్రూమ్స్ అయితే వేసుకుంటున్నాను. కనిపెడుతుంది. ఇదిగోండి, లైట్గా అయితే మష్రూమ్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ కూరలు అయితే వేసేస్తాను. ఇదిగోండి, మష్రూమ్స్ అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటానండి. ఉడకాక అయితే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటానండి. ఇక్కడ చూపించు, అంత దగ్గరికి కాదు, కొంచెం దూరంగా. సౌండ్ తగ్గించండి. మంచి ఇదిగోండి కూర అయితే చూడండి, దగ్గరికి దగ్గరికి అయితే వచ్చేసింది. తీసవా, కొంచెం దూరం పెట్టు. ఇప్పుడైతే ఇందులోనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే కలుపుతున్నాను. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసుకున్నాను కదా, కాసేపు అయితే మగ్గనిద్దామండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను.
భలే కలర్ఫుల్గా ఉందండి చూడండి.
ప్లీజ్ కరెక్ట్గా హ్యాండ్ ఓవర్ చేయండి. ఎప్పుడు తప్పు చేస్తున్నామో ఎప్పుడు చెప్తున్నాను.
ఇప్పుడైతే మేము తిని ఎలాగుందో
కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మా పిల్లలు అయితే తిని టేస్ట్ ఎలాగుందో చూ చెప్తారండి.
ఎలాగుందో చెప్తామండి.
ఓకేనా ఫ్రెండ్స్?
హోమ్ డిపార్ట్మెంట్ ఆర్డర్ సార్, నన్నేం చేయమంటారు? కొంచెం వెయిట్ చేయండి, మనకంటూ రోజు వస్తుంది, అప్పుడు చూసుకుందాం.
అండి.
మా
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ అండి.